నగరాల సామాజిక వర్గానికి సిఎం జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. తమ సామాజిక వర్గానికి మేలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎప్పటికీ మరవమని శ్రీశైలం నగరాల వసతి సత్రం ఫౌండర్ ప్రధాన కార్యదర్శి కొరవంజి జగన్ అన్నారు. వైసీపీ పార్టీ విజయం కోసం తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని స్పష్టం చేశారు.
శ్రీశైలం నగరాల వసతి సత్రం ఫౌండర్ ప్రధాన కార్యదర్శి కొరవంజి జగన్ ఆధ్వర్యంలో విజయవాడ పాతబస్తీ కొరగంజి ఫంక్షన్ హాల్ నందు వైఎస్ఆర్సీపీ నగరాల కులస్తుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తన నాయకత్వంలో నగరాల సామాజిక వర్గానికి పెద్దపీట వేశారని అన్నారు. విజయవాడ నగర మేయర్ పదవి, దుర్గగుడి చైర్మన్ ఇలా అనేక పదవులను నగరాల సామాజిక వర్గానికి కేటాయించారని అన్నారు. ఈ ఎన్నికల్లో నగరాల సామాజిక వర్గానికి మంచి చేసిన వైసీపీ పార్టీకి మద్దతు పలికి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అన్ని విధాలుగా ఆదుకొని అన్ని విధాలుగా తోడుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనందరం అండగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ప్రకటించారో వారికి అండగా ఉండాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో కొరగంజి జగన్ గారు ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీరందరూ గమనిస్తూనే ఉన్నారు, విజయవాడలో ప్రథమ పౌరురాలుగా మన సోదరి అయిన రాయన భాగ్యలక్ష్మి గారికి నగర మేయర్ ఇవ్వడం, అలాగే శ్రీశైలంలో ఒక స్థలాన్ని కేటాయించడం, అలాగే దానికి మా అన్నగారైన కొరగంజి జగన్ గారు దానికి అన్ని విధాలుగా దానికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తున్నారు. మరి అలాగే మరుపిళ్ళ చిట్టి గారి ఆఫీస్కి కొన్ని కోర్టు వివాదాస్పదంగా ఉన్న దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడి ఆ స్టేని కూడా ఆపించి, లేదు ఎప్పటి నుంచో చిట్టి గారి ఆఫీస్ ఇది ఎప్పటి నుంచో ఇక్కడంతా అందరూ కులమతాలకు అతీతంగా ఉండే నియోజకవర్గం ఇది, అందరూ ఒక అన్నదమ్ములాగా ఉండే నియోజకవర్గం ఇది, ఆ ఆఫీసు అందరికీ అలా ఉండాల్సిందే అని చెప్పి దాన్ని కూడా ఆపడం. అలాగే చిట్టి గారి ఎవరు ఎంతమంది నాయకులు వచ్చినా సరే ఎవరు కూడా చిట్టి గారి విగ్రహాన్ని ఎక్కడ ఏమీ పెట్టలేదు. మరి ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడిగా, ఒక ఎమ్మెల్యేగా, అలాగే ఒక ధర్మదాతగా ఆయన అనేక ఈ యొక్క నియోజకవర్గంలో ఆయన సేవలు అందించారు.
అనంతరం కొరగంజి జగన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నగరాల సామాజిక వర్గం మొత్తం సదా రుణపడి ఉంటామని స్పష్టం చేశారు. తమ కుల అభివృద్ధికి, రాజకీయ ఎదుగుదలకు గతంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ సహకరించింది లేదని అన్నారు. అడిగిందే తడవుగా జగన్మోహన్ రెడ్డి తమ సమస్యలన్నీ పరిష్కారం చేశారని పేర్కొన్నారు. అలాంటి వ్యక్తికి విధేయుడిగా ఉండవలసిన అవసరం ఉందని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నగరాలు వైసీపీకి అండగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. మరోసారి వైసీపీ పార్టీ విజయం కోసం తమ వంతు సహకారం అందజేస్తామని స్పష్టం చేశారు. పశ్చిమం నుండి ఆసిఫ్ను, విజయవాడ పార్లమెంటు నుండి కేశినేని నానిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
ఎన్నో సంవత్సరాల నుంచి కళ వందల సంవత్సరాల నుంచి శ్రీశైలం దేవస్థానం ప్రాంగణం నందు వందల సంవత్సరాల నుండి సత్రాలు అన్ని కులాలు అన్ని వర్ణాల వారికి ఉన్నాయి. కానీ నగరాల కులస్తులకు లేదు. అడిగిందే తడవుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అడిగిందే తడవుగా పిలిచి 50 సెంట్లని స్థలాన్ని కేటాయించి నిర్మాణానికి కావాల్సినటువంటి ప్లాన్లు, ఆర్థిక వనరులు సమకూర్చి ఇవాళ మేము నిర్మాణం చేసుకొని దాన్ని ప్రారంభ దిశగా మేము ముందుకు వచ్చిన సంగతి మీ ద్వారా ఈ యొక్క మా నగరాల కులస్తులకి, బీసీ వర్గీయులు 50 మందికి తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చెప్పాల్సిన అవసరం వచ్చింది. అట్లాగే 2004లో రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని బీసీలుగా గుర్తిస్తూ కొన్ని నియోజకవర్గాలు మాత్రమే మాకు ఈ యొక్క బీసీడీలుగా మాకు వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది అప్పటి రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరలా వెళ్ళి, అయ్యా మేము రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉన్నాం, మరి లక్షల మంది ఉన్నాం, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా మమ్మల్ని నగరాలను బీసీలు డీ గుర్తించమంటే లాస్ట్ ఇయర్ మమ్మల్ని అందరినీ కూడా అడవిలో పుట్టిన అరకలో పుట్టిన మేము బీసీలుగానే మేము గుర్తింపు మాకు కలగజేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.